dengue మరియు malaria రెండు దోమల ద్వారా వ్యాపించే తీవ్రమైన అంటువ్యాధులు. dengue ఆడిస్ ఈజిప్ట్ అనే దోమ వల్ల వ్యాపిస్తుంది. ఇది పగటి వేళ యాక్టివ్గా ఉంటుంది. malaria ప్లాస్మోడియం అనే పరాన్న జీవి వల్ల కలుగుతుంది. ఇది రాత్రి వేళ యాక్టివ్గా ఉండే ఆడ అనాఫిలస్ దోమ ద్వారా వ్యాపిస్తుంది. dengue లక్షణాల్లో అధిక జ్వరం, శరీర నొప్పులు, కండరాల నొప్పులు, వికారం, వాంతులు ఉంటాయి. malaria లక్షణాల్లో వణుకు, తలనొప్పి, తీవ్రమైన అలసట, వికారం, చెమటలు ఉంటాయి. dengue నిర్ధారణ కోసం ఎన్ఎస్ వన్ యాంటీజెన్ పరీక్షలు చేస్తారు. చికిత్సలో యాంటీవైరల్ మందులు కాకుండా సహాయక చికిత్స అందిస్తారు. malaria నిర్ధారణ కోసం యాంటీజెన్, యాంటీబాడీ పరీక్షలు చేస్తారు. చికిత్సలో యాంటీ malaria మందులు ఉపయోగిస్తారు. రక్షణ చర్యలుగా ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచటం, నీరు నిల్వ చేయకపోవడం, మస్కిటో నెట్లు వాడటం వంటి చర్యలు అవసరం. లక్షణాలు మొదటి దశలో గుర్తించి వైద్య సహాయం తీసుకోవడం ముఖ్యం. ఈ వ్యాధులపై అవగాహన పెంచుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.